నమస్కారం. అమెరికా రష్యా సందట్లో సడమియ మధ్యన అరకట్టెల పోకచెక్క మనకు ఉక్రెయిన్. ఉక్రెయిన్ భవిష్యత్ ఏమిటి? అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు ఏదైతే జెలెన్స్కీ మన చర్చలు విఫలమై విలేకరుల ముందే వాగ్వివాదాలు చేసుకొని ఒకరి మీద ఒకరు చివరికి నిష్క్రమించిన తర్వాత అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది అనే విధంగా జెలెన్స్కీ ప్రవర్తన ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే ఆనాడే కొంచెం ఓపిక పడితే ఏమయ్యేది అంటే ఖచ్చితంగా లొంగదీసేవాళ్ళు ఏది అమెరికా ప్రెసిడెంట్ ఇజ్రాయెల్ మన ఉక్రెయిన్ అధ్యక్షుడిని మనకు అర్థమవుతుంది. కనుక బేషరతుగా ఏకపక్షంగా ఈ అంగీకరించను దీనికి అని చెప్పి వాగ్వివాదాన్ని పెంచుకొని ట్రంప్ లాంటి సీతయ్య ఎవడు చెప్తే వినడు, ఎవడు చెప్పినా వినడు అనే మాట రుజువు చేసుకునే ట్రంప్ ముందు గట్టిగా అంతకంటే గట్టిగా మాట్లాడి బయటకు వచ్చిన ఆయనకు అక్కడనేమో అవమానం జరిగింది. స్వాగతం బాగానే చెప్పిండు ట్రంప్, కానీ మాట మాట పెరిగి ఆఖరి నిష్క్రమించే పరిస్థితులలో ఉక్రెయిన్ అధ్యక్షుడు అవమాన భారంతో చక్కగా యూరప్ లండన్కి వచ్చేశారు. లండన్లో అపూర్వ స్వాగతం లభించింది. ఇంకా అమెరికాను సమర్థించే నాటో కూటమిలో ఉన్న ఫ్రాన్సు, బ్రిటను, కెనడా అన్ని రాష్ట్రాల అన్ని దేశాల అధ్యక్షులు బ్రిటన్ రాగానే ఉక్రెయిన్ అధ్యక్షుడిని మనకు ఏదైతే మనకు జెలెన్స్కీని ఆహ్వానించారు. వాళ్ళకు స్వాంతన కలిగించారు. అక్కడ గాయపడ్డ ఉక్రెయిన్ అధ్యక్షుడికి, ఉక్రెయిన్ ప్రజలకు, ఉక్రెయిన్ అధ్యక్షుడికి ఒక రకంగా స్వాంతన లభించినట్టు లెక్క. అమెరికా నిర్ణయం తప్పు, దురదృష్టకరం అంటుకుంటూనే దాన్ని పూర్తిగా వ్యతిరేకించకుండా వారిని కూడా కలుపుకుపోతాం, మేమంతా మీకు మద్దతుగా ఉన్నామనే మాట ఉక్రెయిన్ అధ్యక్షుడి చెవిలో ఒక రకంగా చెప్పాలంటే ఒక అమృతం, నోట్లో అమృతం పోసినట్టు లెక్క. అందుకనే ఒక మంచి మాట చెప్పారు, మేము ఉన్నాం, మీకు అవసరమైతే సహాయం చేస్తామని చెప్పి. కానీ అందరి దృష్టి మొత్తం మీద ఏంటంటే ఉక్రెయిన్ ఒక బంగారు గని, ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాల విలువైన ఖనిజాలు అక్కడ ఉన్నాయి. బంగారం కాదు, అంతకంటే విలువైన ఖనిజ సంపద ఉంది. కనుక దాని మీద కన్నేసిన రష్యా ఇప్పటికే భూమి చాలా ఆక్రమించుకున్నది. సరే, భాషాపరంగా ఉన్న రకరకాలుగా ఉన్న రష్యా దురాక్రమణ చర్య కిందనే మనం భావిస్తున్నాం. కానీ ఏమైందంటే కొండను ఢీకొట్టే క్రమంలో మిగతా మిత్రులు ఉన్నారనుకొని ముందుకు దూకింది ఉక్రెయిన్. ఒక రకంగా జెలెన్స్కీ 6 ఏళ్ల కింద ఎన్నికైండు, కానీ ఇప్పుడు కాదు కదా. జెలెన్స్కీ కన్నా ముందు కూడా రష్యా ఉక్రెయిన్ భూభాగాన్ని కొంత కబళించింది. కొంతవరకు మా రష్యన్ భాష మాట్లాడే ప్రజలు ఉన్న దగ్గర మేమే పతనం చేస్తానని వాళ్ళు అధీనంలో ఉంచుకున్నారు ఇప్పటికే. కానీ సమస్య ఏంటంటే ఎప్పుడు కూడా అమికబుల్ సెటిల్మెంట్లో కొందరు ఇద్దరు కూడా రాజీ పడాలి, ఒక వన్ సైడ్ పరిష్కారం లభించదు. ఉక్రెయిన్ అధ్యక్షుడు అదే అన్నారు, మీరు రష్యాతోని రేపు మళ్ళీ ప్రమాదం ఉంది, మీరు ఆదుకుంటారా అని అడిగాడు. మేము ఆ గ్యారంటీ ఇవ్వలేము అంటే ఎట్లా సాధ్యమవుతుంది? అమెరికా అధ్యక్షుడిని ఆయన 3 ప్రశ్నలు వేశాడు. ఒకటేమో మా ఖనిజ సంపద మీకు కావాలంటున్నారు, కానీ ఇంత అధ్వాన్నంగా బేరసారాల్లో మా వైపు కూడా వినరా అనే మాట మాట్లాడాడు. 35,000 కోట్ల డాలర్ల సహాయాన్ని నీకు చేసినాము, కొన్ని లక్షల కోట్ల రూపాయలు అవుతాయి, కోట్ల రూపాయలు అవుతాయి, కనుక మీరు మాకు లొంగిపోవాల్సింది బేషరతుగా, మీ ఖనిజ సంపద మాకు ఇచ్చేయాల్సిందే అని ఒక మాట. రెండోది, రష్యా ఏం చెప్పినా వినాలి, రష్యా ఏం చెప్పినా రష్యా మధ్య మీకు మధ్యవర్తిత్వంలో నేను రష్యా వైపు ఉంటా అనే మాట్లాడిన మాటలు మాట్లాడారు. ఒక రకంగా చెప్పాలంటే ట్రంప్ ఎంత అవమానకంగా మాట్లాడిండో అంతకంటే దుడుగ్గా కీవ్ వాన్స్ ఎవరైతే మన అమెరికా ఉపాధ్యక్షుడు అదే రకంగా మనం మాట్లాడింది ఈయన మీద. అంటే రకంగా చెప్పాలంటే అమెరికా ఉపాధ్యక్షుడు అధ్యక్షుడు ఇద్దరు కలిసి అవమానించారు. అవమానించే క్రమంలో రష్యా వైపు ఉండడం తప్పు పట్టడం లేదు. రష్యా పెద్ద దేశము, రేపు పొద్దున అనవసరంగా యుద్ధం వద్దు, యుద్ధం వద్దు అనే దాంట్లో ట్రంప్తోని అందరూ ఏకీపిస్తాం. కానీ ఎట్లా వద్దు, ఏ రకంగా దాన్ని సామరస్యపూర్వకంగా చేయాలంటే వన్ సైడ్ మాత్రమే పరిష్కారం చేసే క్రమం తప్పు అనే దాని మీదనే ఉక్రెయిన్ అధ్యక్షుడు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కానీ ట్రంప్ ఏకపక్షం కాకుండా రష్యాను పిలుస్తా, మిమ్మల్ని పిలుస్తా, మీ డిమాండ్ చెప్పండి, వాళ్ళ డిమాండ్ చెప్పండి అంటే వేరే ఉంటుండే. ఒకటి మాత్రం ట్రంప్ చేసిన పని మంచిది అంటున్నాను. ఎందుకంటే నాటో కూటమిలో మిమ్మల్ని చేర్చుకోము, ఇప్పుడు వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ ఉంటేంది, నాటో కూటమిలో ఉన్నా లేకపోయినా ఆయుధాలు సప్లై చేస్తారు వీళ్ళు. అసలు ఆయుధ బేహారులు వీళ్ళందరూ కూడా, బ్రిటన్ కూడా ఇవాళ 24,000 కోట్ల డాలర్ల రుణం ఇస్తా ఉంటుందంటే దేనికోసం ఇస్తున్నది? రేపు పొద్దున మన ఉక్రెయిన్లో ఉన్న ఖనిజ సంపద కోసమే కదా. అందరూ దాని మీద కన్నేశారు. ఉక్రెయిన్ను మూడు పక్కల ముప్పేట కాదు, ఇటు యూరోపియన్ దేశాలు అదే పని మీద ఉన్నాయి, అమెరికా కూడా నాటో కూటమిలో ఉన్న అమెరికా పెద్ద అది పాత్ర అట్లే ఉన్నది. రష్యా ఎట్లా ఆల్రెడీ గతంలో యుఎస్ఎస్ఆర్ని విడిపోయిన దేశమే కనుక మా దేశమే కదా, ఇదివరకు మా దేశంలో ప్రాంతమే కదా అనే మాట వాళ్ళు అంటున్నారు. ఇట్లా మొత్తం మీద ముప్పేట దాడిని ఎదుర్కొంటుంది ఉక్రెయిన్. ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇప్పటికే పదవీకాలం అయిపోయింది, ఆయన అర్హ ప్రధాన అధ్యక్షుడు మాత్రమే, మళ్ళీ గెలవాలి కదా అంటున్నారు. కానీ ఇప్పటిదాకా గెలిచిన అందరు అధ్యక్షుల కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచింది ఉక్రెయిన్ ఇప్పుడు మన ఈయనే కదా, జెలెన్స్కీవే కదా. కనుక అట్లా చూసుకుంటే ఇక్కడ ఉక్రెయిన్ మీద పట్టున్నవాడు ఖచ్చితంగా ఇప్పుడు అధ్యక్షుడు జెలెన్స్కీ. ఒక సంవత్సరం అయిపోయింది ఎన్నికలు కాక, ఇప్పుడు యుద్ధం 3 సంవత్సరాల యుద్ధం జరుగుతుంది కదా, ఎన్నికలు ఎట్లా పెడతారు? ఒక వంక యుద్ధం జరుగుతుంటే ఎన్నికలు పెట్టడానికి వీల్లేదు కదా. ఏ దేశంలో అయినా, మన దేశంలో భారతదేశంలో కూడా 2 సందర్భాల్లో ఎన్నికలు ఆపొచ్చు. ఒకటి విదేశీ దాడులు, ఏదైనా యుద్ధం జరుగుతుంటే, రెండోది అంతర్గతంగా ఎమర్జెన్సీ విధించినప్పుడు మాత్రం ఈ ఎన్నికలు పెట్టడానికి వీల్లేదు. కనుక ఏదైనా విపత్తు, ఆరోగ్య విపత్తు ఏదైనా వచ్చింది, లేకుంటే ప్రకృతి విపత్తులు వచ్చింది, అప్పుడు కూడా ఎన్నికలు పెట్టడానికి వీల్లేదు. కానీ ఇప్పుడు ప్రకృతి విపత్తు కంటే మానవుడు పాపం ఎక్కువై రష్యా అయితే దాడి చేసింది కదా ఉక్రెయిన్ మీద, దాన్ని ఎన్నికలు ఎట్లా పెట్టుకుంటాడు ఆయన? ఇప్పుడు ఎన్నికలు పోలే పరిస్థితి ఉంది కదా. కానీ రష్యాను మేము ఒప్పిస్తామని ఏకపక్షంగా ఒప్పందానికి కట్టుబడమని అమెరికా అధ్యక్షుడు జెలెన్స్కీని అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు కోరిండు. అందులో భూభాగం ఇప్పటిదాకా సరిహద్దులు మీవి మీకుండవు, గతంలోని సరిహద్దులు పునరుద్ధరించబడవు, మీ సరిహద్దులు మారుతాయి అన్నాడు. అంటే ఖచ్చితంగా రష్యాకు దారాదత్తం చేయాల్సిందే కొంత భూమిని. అంటే ఆ భూమిలో ఉన్న ఖనిజాలు రష్యా తవ్వుకుంటుంది. ఈ మిగిలిన భూమి అన్న మాకు దక్కుతుందా అంటే మిగిలిన భూమిలో మేము వస్తున్నామని చెప్పి తగుదనమ్మా అని అమెరికా వస్తుంది మొత్తం ఖనిజ సంపద దోపిడీ చేయడానికి. ఈ రెండు కాకుండా అమెరికాను అటు మీరు తన్నినట్టు కొట్టు నటించు, నేనేమో ఓదార్చినట్టు నటిస్తా అని బ్రిటన్ మిగతా యూరోపియన్ దేశాలు ఏమంటున్నాయి, అమెరికా తప్పే కావచ్చు కానీ అమెరికా చెప్పినట్టు వినాలి మనం అంటుంది ఇప్పుడు. అందుకనే అడకత్తెరలో పోకచెక్కగా మారిన ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇప్పుడు అమెరికా వాళ్ళు అవమానించినా సరే ప్రజలు నన్ను గౌరవిస్తారు అంటున్నాడు, ప్రజల కృతజ్ఞత తెలుపుతా అంటున్నాడు ఏ యుద్ధంలో సహకరించినందుకు. అందుకని దానివల్ల నేను అమెరికాతో సఖ్యతగానే ఉంటాను, మళ్ళీ పిలిస్తే పోతా అంటున్నాడు. ఇప్పుడు వచ్చింది కాలుబేరానికి మళ్ళీ వచ్చిండు, మొత్తం మీద అలిగి వచ్చిండు కానీ అలిగో కోపానికి పోయి వచ్చిండు కానీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పిలిస్తే నేను పోతా అంటున్నాడు. మళ్ళీ పిలిస్తే ఏంది, అమెరికా అధ్యక్షుడు అదే మాట మాట్లాడతాడు, రష్యాకు అనుకూలంగానే తీర్మానాలు చేస్తా అంటాడు. ఒక్కటి మాత్రం రష్యాకు అనుకూలంగా పెద్ద తీర్మానం ఏది, నాటో కూటమిలో మేము చేర్చుకోమనేది, దాన్ని రష్యాకు సంతోషపడ్డది. భూమి వాళ్ళకి తిరిగి ఇచ్చేది లేదు, మీరు ఆక్రమించుకున్నంతగా మీరు ఉండొచ్చు అన్నది. రెండోది రష్యాకు అనుకూలంగా ఉంది. మూడోది ఆక్రమించుకున్న భూమిలో వాళ్ళే చేసుకోవచ్చు, అదే అనుకూలంగానే ఉంది. ఇక మాకు అనుకూలంగా ఏమున్నది, ఏకపక్షంగా ఒప్పందం కుదిరిస్తారా అని ఉక్రెయిన్ అధ్యక్షుడు అంటున్నారు. కనుక ఇప్పుడు ముగ్గురు కలిసి, ఇప్పుడు చైనా పాత్ర ఇంకోటి ఉంది, చైనా మౌనంగా ఉంది. అసలు టైంలో పిసలుగా ఏం కాదు, అసలు టైంలో అది వస్తుంది. అది అమెరికాకు వ్యతిరేకంగా ఇప్పుడు మనం ఏమంటారు, నారి నాడి నారి నడవ మురారి అన్నట్టు, లేకుంటే ఇద్దరు దోనలు లడైతో తీనొక ఫైదా హోతా అన్నట్టు రష్యా, అమెరికా ఇటుపక్క యూరోపియన్ దేశాలు దీన్ని దోసుకొని పోతే మేమున్నామని చైనా వస్తుందా, లేదు రష్యాకు అనుకూలంగా ఉన్న చైనా ఇప్పుడు ఈ యుద్ధంలో ఈ యుద్ధ మనం ఏమంటారు శాంతి చర్చలో పాల్గొంటుందా లేదా అనేది కూడా ఒక చర్చ. మొత్తం మీద ఇంకా చైనా ఎంటర్ కాలే కానీ ఇటుపక్క ఈ మూడు దేశాలు మాత్రం ఖచ్చితంగా యూరోపియన్ యూనియన్, అమెరికా, అట్లానే ఇప్పుడు ఇటు రష్యా, ఈ మూడు కూడా ఉక్రెయిన్ ప్రజలు కానీ ఉక్రెయిన్ భూభాగాన్నిలో ఉన్న ఖనిజాల పట్ల ఖచ్చితంగా ఆశతోనే ఉన్నాయి. ఈ దశలో ఎటు పాల్గొని ఒంటరైపోయిన ఉక్రెయిన్ అధ్యక్షుడు మళ్ళీ అమెరికా పిలిస్తే పోతానంటున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తం మీద యుద్ధం ఆగాలి, శాంతి నెలకొనాలని మనందరం కోరుకుంటున్నాం.